తున్నట్టుంది సీనా, మండుతున్నట్టుంది సీనా. చిన్నారి దోస్తులు, ఏదో టాస్క్ ఏంటంటే పది పచ్చిమిర్చి కాయలు తినమన్నారు. సో ట్రై చేస్తున్నా. నా కడుపులో మంట కూడా ఉంది కానీ ట్రై చేయాలిగా. సో ట్రై చేస్తున్నా. ఇంకా తీసుకున్నా పది పచ్చిమిర్చి కాయలు, పచ్చిమిరపకాయలు పది ఉన్నాయి. సో ఇది తింటా. ఒకవేళ మరీ ఎక్కువ ఇబ్బంది అయ్యి తినలేకపోయినా అనుకో, వాటర్ కూడా దగ్గర పెట్టుకున్నా. చూద్దాం. ఒకటి, విత్తనాలు తినన్నా. ఒకటి, రెండు, మూడు. కారం స్టార్ట్ అయింది. నాలుగు. కొంచెం ఇంట్లో కారం ఎక్కువ తింటా కాబట్టి మరీ అంత కారం ఏమనిపిస్తలే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మిర్చి బయట కొన్నవి కూడా కాదు, పనికి వెళ్ళిన వాళ్ళు తీసుకొచ్చిళ్ళు, తీసుకురమ్మన్న వాళ్ళే.
మళ్ళీ షంటలు కూడా స్టార్ట్ అయినాయి. మొత్తానికి అయితే ఐదు అయితే విజయవంతంగానే అయితే తిన్నాను అబ్బా. ఆరు కథం, ఇంకా నాలుగే ఉన్నాయి. ఈ కొసలు ఎందుకు ఏరుస్తున్నానంటే నాకు ఎందుకు కొసలు నచ్చాయి, అలా నా కొసలనే కారం ఉంటుంది అనుకోకూడదు. ఇంకా రెండే ఉన్నాయి. లాలాజలం కారిపోతుంది. పది.
నాకు సిద్ధార్థ గారి సినిమా గుర్తుకత్తా, సునీల్ గారు అంటారుగా ఎక్కడ మండుతున్నాడు డల్లా. మండుతున్నట్టుంది సీనా, మండుతున్నట్టుంది సీనా. వాడదా అన్న? వన్ మినిట్ టూ మినిట్స్ ఉంది తాత. వీడియో నచ్చాయంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలానే మీకోసం మంచి మంచి వీడియోస్ చేస్తానని అనుకుంటున్నా. మీరు కూడా నమ్మకంతో సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న టాస్క్లు అయితే ఇవ్వండి అబ్బా. ఏం చేయాలో అర్థమవుతలే. మొద్దు వారుతుంది మెల్లగా. అంటే మొద్దు వారడం అంటే జొలచిప్పు తిన్నప్పుడు ఇంకా దీనికంటే డబుల్ రేటు, కానీ ఇది మామూలుగానే ఎంత ఏదో తిమ్మిరి తిమ్మిరి అయినట్టు ఫేస్కి వెళ్ళి ఆవిడు. ఎప్పటి నుండో చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, కానీ నేను ఇంటి దగ్గర లేకపోవడం, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండడం, సో ఈ టాస్క్ చేయలేదు. ఈరోజు అవకాశం వచ్చింది చేసిన. సో ఈ వీడియోని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, కామెంట్లో తెలపండి ఏం చేయాలి నెక్స్ట్, వీడియో ఎలా అనిపించిందో. సో ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. వాటర్ అయితే తాగుతున్నా. వీడియో ఇది ఇంతే friends video. Thank you for watching. Bye bye now.